ఈ 4 స్టాక్ యార్డ్స్, 2 డిపోలు ఉన్నాయండి. అమరావతి మండలంలో వైకుంఠపురము, అచ్చంపేట మండలంలో వచ్చేసేసి కోనూరు, మాదిపాడు, కొత్తపల్లి 3. 2 డిపోస్ ఏంటంటే వినుకొండ, ఇక్కడ కొండమోడు, పిడుగురాళ్ళలో ఉన్న రాజుపాలెం మండలంలో ఉన్న కొండమోడు. ప్రస్తుతం ఇక్కడ ఉన్నాము. కలెక్టర్ గారు ఈరోజు ఇక్కడ ఇన్స్పెక్షన్కి రావడం జరిగింది. ఇక్కడ ఉన్న పరిస్థితులు, వే బిల్లులు, తర్వాత ఎలా పెడుతున్నారు, ఎంత అమ్ముతున్నారు, నామమాత్రపు వసూలుతోనే ఇక్కడ చేస్తున్నారు. అది కూడా పూర్తిగా డిజిటల్ పేమెంట్ అండి. మనకు ఫిజికల్గా డబ్బులు తీసుకునేది లేదు. అది కూడా ట్యాక్స్ల వరకే తీసుకోమని చెప్పి ప్రభుత్వం ఆదేశించింది. ఆ ట్యాక్సులు ప్లస్ ఇక్కడ డిపో కొంచెం దూరంలో ఉంది కాబట్టి, 66 కిలోమీటర్ల దూరంలో ఉంది కాబట్టి ఆ ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు కిలోమీటర్కి 4 రూపాయల 90 పైసలు చొప్పున వసూలు చేసి మొత్తంగా ఇక్కడ టన్నుకు 563 రూపాయలు అమ్ముతున్నారు.
ఇప్పుడు ఒక టన్ను ఎంత పడుతుందండి మామూలు?
ఒక టన్ను 563 రూపాయలు జిఎస్టీ, తర్వాత అడ్మిన్ కాస్ట్, ఇక్కడ మన ర్యాంపు మెయింటెనెన్స్కి వాటికే కావాలి కదా, లోడింగ్ ఛార్జ్. ఇప్పుడు జేసీబీ పెట్టారు, దానికి ఎక్స్కవేషన్ దాంట్లో నింపడానికి కూడా కావాలి కదా, వెహికల్స్లో నింపడానికి కూడా కావాలి కాబట్టి ఆ నామమాత్రపు వసూలుతోనే ప్రభుత్వం ఎటువంటి ఆదాయం చూసుకోకుండా ప్రజలకు అందుబాటులోకి ఇసుకని ఇమీడియట్గా తీసుకురావాలని డిపోల నుంచి ఎత్తించడం జరుగుతుంది.
ఇప్పుడు ప్రజెంట్ సామాన్లు ఇప్పుడు టిప్పర్ వచ్చి ఎంత లిమిట్ మేడం? ఒక సామాన్య
అంటే 6 టైర్స్ బండి అయితే 10 టన్నులు అండి. మనకి ప్రతిరోజు ఒక మనిషికి 20 టన్నులు మాత్రమే ఇవ్వమని ప్రస్తుతం మనకి జీవోలో గవర్నమెంట్ చెప్పింది. దాని ప్రకారమే ఎక్కువ బల్క్లో వచ్చేసి మాకు ఇన్ని టన్నులు కావాలి అంటే ఇచ్చే పరిస్థితి అయితే ప్రస్తుతం లేదు, ఇవ్వద్దని చెప్పాం. ప్లస్ వేరే చోట ఎక్కడైనా స్టాక్ పెట్టుకొని బ్లాక్ మార్కెట్ని మాత్రం ఎంకరేజ్ చేస్తే మాత్రం వాళ్ళు చట్టరీత్యా శిక్షార్హులు అవుతారు.
మరి ఓన్లీ ఇప్పుడు సామాన్యుల వరకు లేదా రియల్ ఎస్టేటు?
సామాన్యుల వరకే, ఇప్పుడు సామాన్యుల వరకే మేము 6 to 6, morning 6 నుంచి ఈవినింగ్ 6 వరకు మేము అందుబాటులో ఇసుక.